హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈరోజైతే మనం కొండబిట్రగుంట నెల్లూరు జిల్లాలోని బిలకూట క్షేత్రంలో అయితే ఈరోజు మనం ఉన్నామండి. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మనకి గరుడ సేవ అనేది ఈరోజు జరుగుతుంది. బ్రహ్మోత్సవాలలో భాగంగా మనకి 9వ తేదీ నుంచి కూడా 15వ తేదీ వరకు కూడా మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతూనే ఉన్నాయి. అలాంటి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు గరుడ సేవ అనేది జరగడం జరుగుతుంది. మనకైతే స్వామివారికి అయితే ఇక్కడంతా రెడీ అయిపోయి ఉన్నారు. మనమైతే ఇప్పుడే వచ్చాము. ఇక్కడంతా మనం చూస్తున్నట్లయితే ప్రజలందరూ కూడా ఎంతో ఆతృతతోటి స్వామివారు ఎప్పుడెప్పుడు బయలుదేరుతారా, స్వామివారిని ఎప్పుడెప్పుడు చూద్దామా అన్నట్టుగా అయితే ఎదురు చూస్తున్న సందర్భాలు అయితే మనకి ఇక్కడ చాలా అయితే కనిపిస్తున్నాయి. మనకి ఇక్కడ పరిస్థితి అంతా కూడా చూసుకున్నట్లయితే ఎంతో మంది పూజారులు వచ్చున్నారు, అదేవిధంగా ఎంతో మంది పోలీస్ సిబ్బంది వచ్చున్నారు, అదేవిధంగా ఎంతో మంది భక్తజనం కూడా ఇక్కడికి విచ్చేసి స్వామివారిని చూడడానికైతే రెడీగా ఉన్నారని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అసలు గరుడ సేవ అంటే ఏంటి అంటే, గరుడ సేవ అంటే మహావిష్ణువు ఇక్కడ మనకి గరుడ వాహనాన్ని మనకి ఈరోజు బ్రహ్మోత్సవాలలో భాగంగా 12వ తేదీ చూసుకున్నట్లయితే మనకి ఉదయం నుంచి కూడా పూజలు జరుగుతూనే ఉన్నాయి. ఇవి బ్రహ్మోత్సవాల కంటే కూడా పరమానందోత్సవాలు అనడానికి అతిశయోక్తి లేదని కూడా చెప్పవచ్చు. ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుల ముఖాల్లో కూడా స్వామివారిని చూసిన ఒక అనుభూతి అనేది మాటల్లో చెప్పని అలివి కాకుండా ఉంది. ఈ రోజు నుంచి మనం చూసుకున్నట్లయితే ఈ రోజు మోహిని అవతారంలో భక్తులందరినీ స్వామివారు అయితే అలరించి భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. సో రాత్రి అయ్యేటప్పటికి కూడా మనకి విష్ణుమూర్తి అవతారంలో అయితే స్వామివారు గరుడ వాహనాన్ని అధిరోహించి భక్తులందరికీ కూడా కన్నుల పండుగగా ఆ దర్శనం ఇవ్వడం జరుగుతోంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికైతే వాహనం అయితే బయలుదేరలేదు, ఇంకా సేపట్లో అయితే గరుడ వాహనం అయితే బయలుదేరబోతుంది. సో మనం స్వామివారిని కూడా తరించి స్వామివారిని చూసి తరిద్దాము. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గరుడ వాహనానికి ఎందుకు అంత ప్రత్యేకత ఉంది అంటే, ప్రతి బ్రహ్మోత్సవాలలో అయితే గరుడ వాహనాన్ని అయితే ప్రత్యేకంగా చూడడం జరుగుతుంది. ఎందుకయ్యా ఇంత ప్రత్యేకత అని చెప్పాలంటే మనకి వాహనం అంటే స్వామి విష్ణుమూర్తికి వాహనం వచ్చి గరుడు అనమాట. గరుడ వాహనం కాబట్టి గరుడ వాహనాన్ని మనం ప్రత్యేకంగా చూస్తూ ఉంటాం. అదేవిధంగా గరుడ వాహనం మీద అధిరోహించిన స్వామివారిని చూస్తే మోక్షం కలుగుతుందని కూడా భక్తులందరూ కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు వచ్చి గరుడ వాహనాన్ని చూడడానికి ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా స్వామివారిని చూసి కూడా తరించి మా జీవితం ధన్యమైపోయిందన్న ఒక అనుభూతిని కూడా చెందుతూ ఉంటారు. కాబట్టి ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా గరుడ వాహనాన్ని చూడడానికైతే ఎంతో మంది భక్తులైతే విచ్చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడంతా కూడా ఇసుకేస్తే రాలదు అన్నంతగా కూడా ఇక్కడ భక్తజన సందోహం అనేది అయితే ఇక్కడ అందరూ కూడా వచ్చేస్తున్నారు. ఇంకా సేపట్లో మనకి గరుడ వాహనం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆ స్వామివారిని చూసి కూడా అందరం తరించే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామివారి బ్రహ్మోత్సవాలలో పాల్గొనడానికి అయితే మన కావలి శాసనసభ్యులు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అయితే ఇక్కడికి విచ్చేయడం జరిగింది. సో సార్ని కూడా అడిగి కొన్ని విశేషాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సార్, మీరు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మొదటిసారిగా ఈ బ్రహ్మోత్సవాలలో పాల్గొనడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అదేవిధంగా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చూసుకున్నట్లయితే ఎంతో అత్యంత వైభవోపేతంగా అయితే ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా ఎంతో వైభవంగా ఉన్నాయి. ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఎంతో సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. మీ ఫీలింగ్ ఏ విధంగా ఉంది?
నమో వెంకటేశాయ నమః. ఇది గొప్ప అవకాశం అమ్మ నాకు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ బిల్వకోట క్షేత్రంలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క బ్రహ్మోత్సవాలని తిలకించడం, ఆయన కింకరుడుగా ఆయన సేవకుడుగా సేవ చేసే భాగ్యం నాకు దక్కడం, మా తల్లిదండ్రులు ఇచ్చిన జన్మ, అదేవిధంగా కావలి ప్రజలు ఇచ్చినటువంటి ఒక భాగ్యం. దాని సందర్భంగానే దేవుని మీద ఎనలేని భక్తితో దేవుని కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరగాలి. మన ఇంటిని మనం ఎంత శుభ్రపరచుకుంటున్నామో, మన ఇంటికి యజమానిగా మనం ఎలా నడుస్తున్నామో, ఇది ఆయన ఇల్లు, వెంకటేశ్వర స్వామి యొక్క ఇల్లు ఇది. ఆయన ఇంట్లో మనం కింకరులుగా ఉండాలి తప్ప మనం యజమానులుగా ఉండకూడదు అనేది నా సిద్ధాంతం. దానికి మా కార్యకర్తలు, అధికారులు అందరి తోడ్పాటు వల్ల ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఆయన యొక్క ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలందరి మీద ఉండాలని, ఎప్పుడు కూడా ఆయన చల్లని నీడల్లో మా ప్రాంతం కూడా నిండు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మా ప్రాంతం వర్ధిల్లాలని మనసారా ఆయనని కోరుకుంటూ, ఆయనకి ఎంత సేవ చేసినా మన తక్కువే. అన్ని జన్మల కన్నా మానవ జన్మ చాలా గొప్పది. అటువంటి జన్మనిచ్చినటువంటి ఆ దేవుని కృతజ్ఞతగా మనందరం కూడా ఆయనకు ఎడల కృతజ్ఞతగా ఉండాలి. అందుకనే వెంకటేశ్వర స్వామి యొక్క కుడి చేయి ఎప్పుడు కూడా నేల కిందకి ఇలా చూపిస్తూ ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా నా కాళ్ళకాడ మీరు దర్శన భాగ్యం చూడండి, కాళ్ళకాడే ఉండండి అని. ఆ దాన్ని పునికి పుచ్చుకొని మనం కూడా అందరం కూడా దేవుణ్ణి దర్శించే ముందు నకసిక పర్యంతరం కిరీటం దగ్గర నుంచి స్టార్ట్ చేసి అన్నీ కూడా స్టార్ట్ చేసి ఆఖరిలో కాళ్ళ దగ్గర నమస్కారంతో వెనుదిరుగుతున్నారు ఈ భక్తులు. అంటే ఆయన కింకరులుగా, ఆయన సేవకులుగా, నీ దయా దాక్షిణ్యాల మీద మానవ జన్మ వచ్చింది, మనిషి మాట్లాడే మనుగడ మాకు అందించావు దేవుడా, నీ జీవితాంతం నీకు బద్దులుగా ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా ఆయన్ను కోరుకుంటున్నారు. ముఖ్యంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి, తిరుమలలో ఉండే వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి, కానీ ఇక్కడున్న వెంకటేశ్వర స్వామి ప్రసన్న వెంకటేశ్వర స్వామి. ప్రతి ఒక్కడికి ప్రసన్నుడిగా ఇక్కడ ప్రతి ఒక్కడు ఎన్నో కోరికలతో వచ్చిన అందరినీ నిర్మలంగా ప్రశాంతంగా అందరినీ చూస్తూ ప్రతి ఒక్కరి కోరికలు తీర్చేటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామిగా ఇక్కడ అవతారం ఎత్తున్నాడు. కొన్ని వేల సంవత్సరాల నారద మహర్షి స్థాపించినటువంటి ఈ బిల్వకుట క్షేత్రం ఇంకా రాబోయే కాలంలో బాగా ప్రసిద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం 2 కోట్ల రూపాయలతో ఈరోజు అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అతి తొందరలోనే దీనికి కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మాణం చేయబోతున్నాం. అదేవిధంగా రెండు పక్కల గాలిగోపురాలు కూడా నిర్మించబోతున్నాం. అన్నీ కూడా కోనేరును కూడా అభివృద్ధి చేసి భవిష్యత్తులో ఇది ఒక మంచి మహాక్షేత్రంగా తిరుమల దర్శించుకునేటువంటి భక్తులందరూ కూడా ప్రసన్న వెంకటేశ్వర దర్శనం కూడా పొందే విధంగా వచ్చే రోజులు కూడా రాబోతున్నాయి. మేమందరం కూడా కావల్లో ఉన్న ప్రజలందరూ కూడా దీనికి సేవకులు ఉండి పనిచేస్తున్నారు. అందరం కూడా ప్రభుత్వ అధికారులు, రెవెన్యూ అధికారులు, ముఖ్యంగా 24 గంటల/7 ఈ రోజున పోలీసు అధికారుల యొక్క పర్యవేక్షణలో ఎక్కడ అవంతరాలు జరగకుండా ఈరోజు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ రోజున నెల్లూరు డీసీగా ఉన్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఇక్కడ మందు తాగే వాళ్ళు రాకుండా, ఇక్కడ ఏమీ మందు అమ్మకుండా ఈరోజు అన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా ఫైర్ వాళ్ళు వారు, సేఫ్టీ వాళ్ళు కానీ అన్ని రకాల రంగాల వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు నిరంతరం కరెంటు పర్యవేక్షణలో ఏ ఒక్క ప్రయాణికుడికి, ఏ ఒక్క భక్తుడికి కూడా అన్యాయం జరగకుండా, భక్తుడికి నష్టం జరగకుండా, కష్టం రాకుండా ఉండే విధంగా ఈ రోజున అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. వీటన్నిటికీ ఆయనే చూస్తున్నాడు. ఆయన మనసు మనలో ప్రవేశించబట్టే మనం ఈ కార్యక్రమాలన్నీ చేయగలుగుతున్నాం. అన్ని కార్యక్రమాలు కూడా ఆయనే చేసుకుంటున్నాడు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, మనకి తెప్పోత్సవం అనేది ఎంతో అంగరంగ వైభవంగా అయితే జరగబోతుంది. ప్రతిసారి కంటే ఈసారి ఎక్కువ మంది భక్తజనులు వచ్చేదానికి కూడా అవకాశం ఉందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అయితే దానికి తగిన ఏర్పాట్లు అనేవి ఏ విధంగా చేస్తున్నారు?
ఈరోజు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. గతంలో పాలకవర్గంలో చేసిన కమిటీ వాళ్ళ సలహా తెలుసుకున్నాం. ఎండోమెంట్ ఈవోగా గత 4 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్న వ్యక్తే, అనుభవ వ్యక్తి ఉన్నాడు, ఆయన సలహా తీసుకున్నాం. కొత్తగా మేము ఎమ్మెల్యే అయ్యాం, మాకున్న అనుభవాన్ని కూడా రంగరించి ఈరోజు అందరం కూడా కలిసి, ఇది ఏ ఒక్కరిది కాదు, దైవానికి సంబంధించి ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు, ఈ ఈ ఈ టెంపుల్ ఈరోజు రాష్ట్రానికి అందించింది ఈ గ్రామ ప్రజలు. ఆ ప్రజల యొక్క ఆలోచనల మేరకు, వాళ్ళ సూచనల ప్రకారం, వాళ్ళ యొక్క ఆలోచనల విధానానికి తగ్గట్టుగా ఎలా చేస్తే బాగుంటుందనే దానికి, అదేవిధంగా ముఖ్యంగా అనాదిగా వస్తున్నటువంటి ఉభయకర్తల ఆలోచనలు, కొత్త కొత్తగా ఈ దేవుడికి సేవ చేయాలని ఎంతోమంది కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించినటువంటి భక్తుల యొక్క మనోభావాలు అన్నింటినీ కూడా కలగలిపి అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ఈ రోజున నిర్వహణ బాధ్యతల్ని ఈవో గారు తీసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి సాంప్రదాయం. అటుపక్క ఉభయకర్తల్ని, దాతల్ని, గ్రామ ప్రజల్ని, లోకల్ ప్రజల్ని, ప్రజాప్రతినిధుల్ని, ఆ మాజీ సంబంధించినటువంటి ఎండోమెంట్ కమిటీ వారిని అందరినీ కూడా కలుపుకొని అందరితో మీటింగ్ పెట్టించి అందరికీ చెప్పి తిరుమల వెంకటేశ్వర స్వామిలో ఎలా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నారో, ఎలా ఉభయాలు ఎలా నిర్వర్తిస్తున్నారో, దేవుడిని జనరల్గా మన ఇంట్లో శుభకార్యం చేసడానికే ముహూర్తం పెడతాం. మనం ఇల్లు నిర్మించుకున్నా, నిర్మించిన ఇంట్లో ప్రవేశించాలన్నా కూడా మనం ముహూర్తాలు పెట్టుకుంటాం. కానీ ఇక్కడ దేవుడిని ఎత్తే టైం కూడా ముహూర్తంగా ఉంటే బాగుంటుందని ఆలోచించినప్పుడు అందరూ ఉభయకర్తలు సహకరించారు, అందరూ దాతలు సహకరించారు, గ్రామ ప్రజలు సహకరించారు. అందరి సహకారం వల్ల ఈరోజు టైం టు టైం ఆ దేవుడి చల్లని నీడ ఆ గ్రామం మీద ఉండే విధంగా టయానికి ముందుగానే ఈరోజు దేవుడు గ్రామాల్లోకి వెళ్తున్నాడు. ఎందుకంటే దేవుడు మన ముంగిటికి వచ్చేనాటికి మనం పాసి పళ్ళతోనో, మనం నిద్రపోయి లేచిన తర్వాత స్నానం చేయకుండా దర్శించడం ఇది ఉభయకర్తల బాధ్యత. కాబట్టి వాళ్ళు నిద్రపోకముందే, వాళ్ళు పనుకోకముందే వాళ్ళని దేవుడిని దర్శనానికి దేవుణ్ణి తీసుకుపోతే అన్ని విధాలా బాగుంటుందనే దానికి ఈరోజు నిదర్శనంగా భక్తుల ముంగిటికి దేవుడు వెళుతున్నాడు. దేవుడు వెళ్ళేదానికి ముందే భక్తులందరూ స్నానాలు చేసి నిద్ర కళ్ళతో కాకుండా దేవుడు వస్తున్నాడని పవిత్రమైన మనసుతో, నిర్మలమైనటువంటి మనసుతో ఆ గ్రామ ప్రజలందరూ కూడా దేవుణ్ణి ఆహ్వానిస్తున్నాడు. ఇది వెంకటేశ్వర స్వామి కోరుకున్నటువంటిది. ఎందుకంటే తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రపంచ దేశాలకే పవిత్రమైన వెంకటేశ్వర స్వామిని టైం ప్రకారం దేవుడిని ఎత్తి ఆ దేవస్థానం చుట్టూ తిప్పుతున్నారు. అటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఉనికి ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి కూడా అదే అంశంలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన్ని కూడా అదే రకంగా తీసుకుపోవాలనే ఆలోచనతో ఈ రోజున ఈ ఈవో గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తుంది. నేను స్థానిక ఎమ్మెల్యేగా వాళ్ళతో అందరితో కూడా సంప్రదించి సమన్వయం చేసే బాధ్యత తప్ప ఇది నా ఒక్క కృషి కాదు. అందరి సమన్వయం, గ్రామస్తుల యొక్క సహకారం, దాతల యొక్క ఆలోచనలు, అదేవిధంగా ఉభయకర్తల సూచనలతో ఈరోజు నిర్విఘ్నంగా కూడా వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు జరుగుతున్నాయి. రాబోయే కాలంలో ఇంకా దిగ్విజయంగా కూడా జరుగుతాయనే నమ్మకాన్ని ఈరోజు భక్తులకి అందించడం జరుగుతుంది. ఇది నిజంగా నిజంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు తప్పకుండా ఈ గుడి మీద ఇంకా కూడా ఈ కావలి నియోజకవర్గ ప్రజానికం మీద కూడా ఉండబోతున్నాయనే దానికి నిదర్శనంగా కూడా ఈరోజు మాకు కళ్ళకి కనిపించినట్టుగానే ప్రతి కార్యక్రమంలో కూడా మాకు కనిపిస్తుంది. ఆ దేవుడు ఇక్కడుండి దగ్గరుండి అందరి మనసుల్లో ప్రవేశించి అందరి చేత సేవలు చేపించే విధంగా ఎక్కువ ఎవరి దగ్గర కూడా కల్మషం లేకుండా నిర్మలమైన మనసుతో తమ ఇంటిలో ఒక ప్రోగ్రాం జరుపుకుంటే తను ఎలా కష్టపడుతున్నాడో అలా కష్టపడే విధంగా ఈరోజు అందరూ కూడా ముందుకు వస్తున్నారంటే అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ మన కావలి ఖ్యాతిని, గౌరవాన్ని పెంచుతున్న ఈ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలను దిగ్విజయంగా నడుపుతున్న ప్రతి ఒక్క కార్యకర్తకి, నిర్వాహకులకి చేతులెత్తి నమస్కరిస్తూ ముగిస్తున్న. ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.